నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజా శ్రేయస్సు కోసమే గ్రామ సభలు, పార్టీలకతీతంగా ప్రజలకు ప్రభుత్వం కల్పిస్తున్న మౌలిక సదుపాయాలు. ఎంపీడీఓ వెంకట్రామిరెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామ సచివాలయంలో శుక్రవారం రోజు గ్రామ సర్పంచ్ సామాల వెంకటనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సభను ఉద్దేశించి ఎంపీడీఓ వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రజాశ్రేయస్సును కోరి గ్రామాలలోని ప్రజలకు మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో కల్పించాలనే సంకల్పంతో గ్రామ సభలు నిర్వహించి గ్రామాలను స్వర్ణ గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాలలో ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తున్నారని, స్వర్ణ గ్రామ పంచాయతీల పేరుతో రాష్ట్రంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఎనభై ఏడు పనులకు సంబంధించిన తీర్మానాలకు ఆమోదం తెలుపుతారని, విద్యుత్, త్రాగునీరు, మరుగుదొడ్లు, ఎల్పీజీ కనెక్షన్లు, సిమెంట్ రోడ్లకు ప్రాధాన్యత ఇస్తారని, ఉపాధి, జలజీవన్ మిషన్ అవకతవకలపై దృష్టి పెట్టడం జరుగుతుందని, సౌకర్యాలు తప్పనిసరిగా కల్పించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని స్వర్ణ గ్రామ పంచాయతీల సాధనను నిజం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వెంకటనారాయణ రెడ్డి, గ్రామ కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, మండల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గురుప్రసాద్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఉద్యోగస్తులందరికీ కూడా నమస్కారాలు. ఈ గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక.
స్పెషల్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి మన ఎంపీడీఓ సార్ గారికి మరియు మదనా గారికి, ఇక్కడ వచ్చిన అధికారులకు మరియు ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు మన ప్రభుత్వం వారు ఏం చేశారంటే మన గ్రామాలను స్వర్ణ ఆంధ్ర గ్రామ పంచాయతీలుగా మనం తీర్చిదిద్దుటకు కంకణం పట్టుకున్నారు. గ్రామాలను ఆర్థికంగా సామాజికంగా బలోపేతం చేయడానికి గ్రామాల్లో ఉన్న కనీస అవసరాలకు ఈ గ్రామ సభ ఏర్పాటు చేశాం. ఏం కావాలి? మౌలిక సదుపాయాలు, సిమెంట్ రోడ్లు అయితేనే, డ్రైనేజీలు అయితేనే, డ్రింకింగ్ వాటర్ అయితేనే, పారిశుద్ధ్యం, ఇటువంటి పనులు ఏదైనా ఉపాధి హామీ పనులు ఇంకా ఏ అవసరాలకు వచ్చిన ఇక్కడ మీరు ఎంటర్ చేస్తుంటే ఇప్పుడు కాకపోయినా కొంచెం.
గ్రామ సభకు ఇక్కడికి విచ్చేసిన అనంతపురం ప్రజలకు, అలాగే వేదిక మీద ఆసీనులైన అధ్యక్షులు సర్పంచ్ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, మదన్ గారికి, అలాగే ఇతర పత్రికా విలేకరులు కానీ మిగతా వారికి అందరికీ కూడా నమస్కారము. ప్రభుత్వం వారు ఈ యొక్క గ్రామ సభను ఏర్పాటు చేసే ఉద్దేశము మనకు ఈ ఫ్లెక్సీ ఫ్లెక్సీల ద్వారానే మీకు అందరికీ కూడా తెలిసిపోయి ఉంటుంది. అంటే మన గ్రామంలో గ్రామ పంచాయతీలో ఉండే అన్ని గ్రామాలలో ఏవైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో, ఏ సమస్యలైతే ముఖ్యంగా గ్రామాలలో ఉండే సమస్యలన్నీ కూడా ఈ గ్రామ సభ దృష్టికి తీసుకొని వచ్చి గ్రామ సభతో తీర్మానం చేయించి అది కూడా యాప్లో నమోదు చేసి పై స్థాయికి మనం పంపించడం జరుగుతుంది. మరి గ్రామంలో ఉపాధి హామీ పనులతో పాటు గ్రామ పంచాయతీకి సంబంధించిన పనులు కూడా ఏవైనా పెండింగ్ ఉన్నా కూడా గ్రామ సభ దృష్టికి తీసుకొని రావచ్చు. అలాగే ముఖ్య అవసరాలు ఏవైతే ఉన్నాయో గ్రామంలో వాటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి గ్రామ సభ.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలు పూర్తి స్థాయి అభివృద్ధి చెందడం కోసం మరి స్వర్ణ గ్రామ పంచాయతీలు అనేటువంటి పేరుతో మరి గ్రామ సభలు నిర్వహిస్తూ ప్రజల నుంచి సమస్యలు స్వీకరిస్తూ మరి అభివృద్ధి చేయాలని సంకల్పంతో మరి గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ గ్రామ సభలలో ఇచ్చేటువంటి వినతులపై ఎంతవరకు పరిష్కారం అవుతాయి, అలాగే డెవలప్మెంట్ మౌలిక వసతుల పరంగా ఏ విధంగా కల్పిస్తారు, మరి త్రాగునీటి పరంగా కానీ, విద్యుత్ కానీ, సీసీ రోడ్లు కానీ ఈ విధంగా ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తూ ముందుకెళ్తారు అనేది మన లక్కిరెడ్డిపల్లి మండల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మరి మన రాష్ట్ర ప్రభుత్వం మన గ్రామాలు స్వర్ణమయం చేయడం కోసం మరి గ్రామాలలో గ్రామ సభలు నిర్వహిస్తూ మరి ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
ఇప్పుడు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లాలో ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ మరియు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన టెలికాన్ఫరెన్సు, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని స్పష్టమైనటువంటి ఆదేశాలన్నీ కూడా కలెక్టర్ గారు మండల పరిషత్కు, గ్రామ పంచాయతీలకు, ఆల్ మండల స్థాయి అధికారులకు, సర్పంచులకి, పంచాయతీ కార్యదర్శులకి అందరికి కూడా, ఎంపీడీఓస్ అందరికి కూడా స్వ స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు. దీంట్లో భాగంగా మనకు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో పదహారు గ్రామ పంచాయతీలలో ఒక షెడ్యూల్ తయారు చేశాము. జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ కూడా కొంతమందిని నియమించారు. ఇక్కడ సూపర్వైజర్స్గా మేము కూడా ఇక్కడ షెడ్యూల్ వేశాము. మన లక్కిరెడ్డిపల్లి మండలంలో మండల స్థాయి అధికారులు అందరినీ కూడా ఒకరోజు ఒక్క రోజులో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఇరవై మూడో తేదీ ఈ ఒక్క రోజులో ఈ కార్యక్రమం అంతా జరిగే విధంగా ఉదయం ఒక షెడ్యూలు, మధ్యాహ్నం నుంచి ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసినాం. ఈ యొక్క స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రజలకు ఎప్పుడు కూడా ఈ మూడంచెల పద్ధతులు అంటే గ్రామ పంచాయతీలు, మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు ఉండేటువంటి ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి అధికారులన్నీ కూడా ఇలా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశము. ఇంకా ఇంకా దీంట్లో ఇరవై తొమ్మిది రకాలైనటువంటి అంశాలతో కూడినటువంటి కూడా ప్రజలకు తెలియాలి. ప్రజలకు ఏమి తెలిసి వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా మమేకం అయిపోయి గతంలో ఏ విధంగా జరిగిందో మనకు సంబంధం లేకుండా ఈరోజు నుంచి ఈ యొక్క గ్రామ పంచాయతీలు అనేటువంటివి మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి వారి యొక్క చొరవతో వాళ్ళు తీసుకోవడం వల్ల ఇంకా ప్రజలకు దగ్గరైపోయి ఈ యొక్క కొత్త రకంగా చేయాలనేటువంటి ఉద్దేశంలో మా అందరికి కూడా గతంలో జరిగినా కూడా ఇప్పుడు అందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఇచ్చాము. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా పంచాయతీ కార్యదర్శులు దండోరా వేపించారు, టామ్ టామ్ వేపించారు. ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరునికి తెలిసే విధంగా అందరూ కూడా గ్రామ పంచాయతీకి వచ్చి గ్రామ సభలలో కూడా ఈ యొక్క స్వర్ణ గ్రామ పంచాయతీ పథకం దాంట్లో స్పష్టంగా పాల్గొన్న పాల్గొనడం అయితే జరిగింది. ఈ జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఏమైందంటే వాళ్ళందరూ కూడా మమేకం అయిపోయి వాళ్ళ గ్రామానికి సంబంధించి ఏవైతే మళ్ళీ మౌలికమైనటువంటి సదుపాయాలు కావాలనో అవన్నీ కూడా వాళ్ళు చర్చించుకొని పూర్తి విషయాలను చేయడం జరిగిందండి. మమ్మల్ని నాకు కూడా లక్కిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో నాకు కూడా ఇక్కడ సూపర్వైజర్గా వేసినారు. నేను కూడా లక్కిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి అన్నీ కూడా వాళ్ళ విషయాలన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ రోడ్ల విషయం అయితేనేమి, డ్రైనేజ్ విషయం అయితేనేమి, తాగునీటి విషయం అయితేనేమి, ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలే కాకుండా ఈ ఎన్ఆర్జీఎస్ గ్రామీణ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో కూడా కాకుండా ఎవరైతే లబ్ధిదారులు కావాలనో అంటే ప్రజలకు కూడా ఈ యొక్క చేరువ చేసే ఉద్దేశంలో ఎన్ఆర్జీఎస్ దాని గురించి కూడా ఎన్ని రకాలైనటువంటి పనులు చేసుకోవచ్చు అవన్నీ కూడా వాళ్ళకు తెలియజేయడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు పూర్తిగా సక్సెస్ఫుల్ అయినా మేము. ఒక మధ్యాహ్నం జరిగే షెడ్యూల్ అయితే ఇంకా జరుగుతూ ఉంది. ఉదయం షెడ్యూల్ అయితే మధ్యాహ్నం వరకు అయిపోయింది. ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ కూడా మేము దండోరా వేపించినాము. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒక బ్యా బ్యాచ్ జరుగుతుంది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా ఒక బ్యాచ్ జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఎన్ని తీసుకున్న మాకు ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా కలెక్టర్ గారు నియమించారు. ఆయన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా వచ్చారు. వారు కూడా గ్రామ సభలలో కూడా అయితే పాల్గొంటూ ఉండడం జరుగుతుందండి. ఈ విధంగా మేము ఇవన్నీ కూడా ఎవ్రీ ప్రతి నెలలో కూడా ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా మోటివేషన్ మోటివేట్ చేసి ఈ యొక్క గ్రామ సభ నిర్వహించడానికి మేము చర్యలు అయితే తీసుకుంటామండి.
సార్, ఇప్పుడు ప్రజల్లో ఒక ఒక అధికార పార్టీ వర్గానికి చెందిన ప్రజలకు మాత్రం మేలు జరుగుతుంది అనేటువంటి ఒక అపోహ ఉంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు మేమైతే స్పష్టంగా చెప్పిండాము. నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, పరిపాలనాధికారి, లక్కిరెడ్డిపల్లి మండలానికి సంబంధించి నేనైతే స్పష్టంగా చెప్పాను, పార్టీలు మారచ్చు, ఏదైనా కూడా గవర్నమెంట్ అయితే ఏది కూడా మారదు కదా, ఏ పార్టీ అయినా కూడా సంబంధం లేదు. ఏ పార్టీ వచ్చినా కూడా మనము గ్రామ పంచాయతీ లెవెల్లో మనం తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకోవాలి. వే వేరే పార్టీ వాళ్ళ పార్టీ వచ్చారు వీళ్ళ పార్టీ ఎటువంటి సంబంధం లేదండి. మేమైతే ఏ పార్టీకి అతీతంగా ప్రజలందరికీ చేరువయ్యే విధంగా చేస్తాము.
ఓకే సార్. సార్, రైతాంగ పరంగా డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది సార్?
రైతులకు ఇప్పుడు సీజన్ సీజన్కు బట్టి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు ఉన్నాయి. రైతులకు ఏవైతే అవసరమైతాయో అంటే హార్టికల్చర్ హార్టికల్చర్ కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళకి ఏవైతే అవసరమో అవన్నీ కూడా ఈ అన్నీ రాసుకున్నారు.
హార్టికల్చర్.
రాసుకున్న తర్వాత ఇవన్నీ కూడా.